హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, అందరూ బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నాం. సో నాకు కంగ్రాచులేషన్స్ చేసిన వాళ్ళందరికీ చాలా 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 thank you so much. ఇంకా తెలియంది ఏముంది, అందరికీ తెలుసు మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేసుకుందండి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవ్వడానికి నాకు త్రీ ఇయర్స్ టైం పట్టింది. మధ్యలో ఒక వన్ ఇయర్ చేయలేదు, బట్ అయినా ఇప్పుడు ఒక వన్ మంత్ టూ టూ మంత్స్లోనే నాకు కొంచెం మంచి సక్సెస్ వచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇట్లనే కంటిన్యూ చేస్తూ ఉంటా వీడియోస్. ఇంకా మీ అందరి సపోర్ట్ నాకు కావాలి, అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వాలి.
Finally success thousand, so happy. అబ్బా, thank you so much బావా, నీ వల్లే హ్యాపీనెస్.
మీ సపోర్ట్ వల్లే కదా అండి ఇంత దూరం వచ్చింది. చాలా అంటే చాలా సపోర్ట్ చేసి
ఇంకా ఎక్కడ ఆగను, నా ప్రయాణం ఎక్కడ ఆపను. నేను స్టార్ట్ చేశాను. ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడం అసలు నార్మల్ ఈజీ కాదు ఒక అమ్మాయికి. మా ఆయన సపోర్ట్ వల్లనే నేను ఎంత వరకు రీచ్ అయ్యాను. ఇంకా ఫ్యూచర్లో one lakh subscribers, ten million subscribers తెచ్చుకోవాలని నా కోరిక. సో అందరూ బ్లెస్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. I'm so happy. Thousand it's not easy. I'm so
ఇంకా మా ఆయన అయితే బయటికి వెళ్ళి కేక్ కూడా తీసుకొచ్చిండు సర్ప్రైజ్గా. వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా అని చెప్పేసి కేక్ కటింగ్ కూడా చేయించిండు నాతోని. Thank you so much బావా, లవ్ you so much. Me support ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారంటే ఈ మాత్రం సెలబ్రేషన్ ఉండకూడదా అండి? అందుకని చెప్పేసి మా హస్బెండ్ తీసుకొచ్చాడంట, నాకు కూడా తెలియదు, ఇది సర్ప్రైజ్ అన్ఎక్స్పెక్టెడ్గానే. సో thank you బావా. థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవ్వడంలో నా కన్నయ్య హ్యాండ్ అయితే ఫుల్గా ఉందని చెప్పుకోవచ్చు. వాడి వల్లే వీడియోస్ వైరల్ అయ్యాయి చాలా వరకు.
నేను కూడా వస్తాను.
అందుకే నా సబ్స్క్రైబర్స్ తొందరగా రీచ్ అయ్యారు థౌజండ్కి. Thank you so much Kannayya, బంగారు తండ్రి, I love you రా.
Congratulations Soumya.
Thank you so much. I'm so happy. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
Soumya, congrats.
కంగ్రాచులేషన్స్ మీకు కూడా.
Thank you. ఇలాగే సపోర్ట్ చేయండి.
చాలా అంటే చాలా హ్యాపీ ఉంది. ఇట్లనే సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఆదరించండి, మా కన్నయ్యకి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. సో అన్ఎక్స్పెక్టెడ్గా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిపోయారు. ఇట్లనే మీ మీ సపోర్ట్ ఎప్పటికీ మాకు ఉండాలి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటా, కంటిన్యూ చేస్తూ ఉంటా. మీ కుటుంబంలో నుంచి, మీ సరౌండింగ్ నుంచి మీకు తెలిసిన అమ్మాయి ఒక స్టేజ్కి వెళ్తుంది అని బ్లెస్ చేయండి. ఇది కూడా ఒక ప్లాట్ఫామే, ఇందులో కూడా ఎంకరేజ్ చేయండి. మీ ఫ్యామిలీలో ఎవరైనా నాలాగా యూట్యూబ్ చేయాలి ఇంట్రెస్ట్ ఉంటే కూడా ఎంకరేజ్ చేయండి, తప్పు కాదు. పద్ధతిగా ఉండి ఏ తప్పు ఆలోచన లేకుండా చేస్తే మంచిదే. అందరూ సపోర్ట్ చేయండి. సో కంటిన్యూ చేస్తాను. చాలా సంతోషంగా ఉంది నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవ్వడం. మా కన్నయ్య కూడా హ్యాపీ, వీడు మా లక్కీ పర్సన్. నేను చేస్తే వీడియోస్ వైరల్ అవ్వట్లేవు, వీళ్ళిద్దరితో చేస్తేనే బాగా వైరల్ అవుతుంది. సో మీరందరూ ఇలాగే చూస్తూ ఆదరిస్తూ ఉండండి. ఇంకా వీడియోస్ కంటిన్యూ చేస్తాను. నేను త్రీ ఇయర్స్ నుంచి వెయిట్ చేసిన థౌజండ్ సబ్స్క్రైబర్స్కి మధ్యలో ప్రెగ్నెన్సీ టైంకి ఆఫ్ చేసిన కదా వీడియోస్, సో అందుకని అప్పుడు రీచ్ రాలేదు. అప్పుడు కూడా కొంచెం వీడియోస్ చేస్తూనే ఉన్నాను కానీ అప్పుడు అంత రీచ్ రాకుండే. సో ఇప్పుడు మాత్రం కంటిన్యూగా చేస్తున్నాను కదా, థౌజండ్ దాటారు. ఇట్లనే కంటిన్యూగా చేస్తూ ఉంటా, మీరు అందరు చూస్తూ ఉండాలా. Thank you so much. అసలు నేనైతే ఫుల్ హ్యాపీ. అన్ఎక్స్పెక్టెడ్గా కేక్ కూడా తెచ్చిండు, సర్ప్రైజ్ చేసిండు. ఇది కూడా ఒక జాబ్ లాగానే, తప్పుగా అనుకోకూడదు, చేయాలి.
సరే
తప్పుగా చేస్తే తప్పుగా అనుకోవాలి, కానీ పద్ధతిగా చేస్తే ఎంకరేజ్ చేయాలి. మీరు చూసి మీ అమ్మాయి ఇలా చేస్తుంది అలా చేస్తుంది అని మా ఫ్యామిలీని కూడా ఇబ్బంది పెట్టకూడదు.
జాబు.
వాళ్ళు మీ కామెంట్ కూడా మంచిగా చేయండి, నెగిటివ్గా కామెంట్ చేయకూడదు. పాజిటివ్గా చేస్తే పాజిటివ్గా ఉంటుంది.
సరే,
సో ఓకే, ఇంకా bye.
thank you, bye.
So ఇదండి మన థౌజండ్ సబ్స్క్రైబర్స్కి నేను చేసుకున్న హ్యాపీనెస్ సెలబ్రేషన్. సో ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫీలింగ్ కమెంట్ రూపంలో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసి నా ఛానల్కి వెళ్ళి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్గా మీకు వస్తాయి. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు వస్తాయి అన్నట్టు. బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా కన్నయ్యకి ఇలాగే ఉండాలండి.